హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ భవానీపురం ప్రైమ్ లొకేషన్లో న్యూ టూ ఫ్లోర్ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఈరోజు మనం మాట్లాడుకున్నది టూ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ అండి, కొత్తగా కట్టుకున్న బిల్డింగు. ఇక్కడ మీరు చూస్తున్నది స్వాతి రోడ్ అండి, ఇది కాంబే రోడ్ ఇది. సో హైదరాబాద్ హైవేని హైదరాబాద్ బైపాస్ని కనెక్టివిటీ చేసే రోడ్డు అండి ఇది. ఒకవైపు దుర్గమ్మ గుడి నుంచి హైదరాబాద్ రోడ్డు, ఇంకోవైపు సొరంగం నుంచి హైదరాబాద్ రోడ్డు అనమాట. సో ఈ రెండింటిని కనెక్ట్ చేసే స్వాతి రోడ్డుకి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉండే ఒక మంచి ఇండివిజువల్ హౌస్ సేల్కి వచ్చిందండి. ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. సో ఇప్పుడు ఆ ప్రాపర్టీ కూడా క్లియర్గా చూపిస్తాను, వీడియోని చివరి వరకు చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన టూ ఫ్లోర్ ఇండిపెండెంట్ హౌస్ మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో ఇక్కడ మనకి బైక్ పార్కింగ్ ఇచ్చారు. ఎలివేషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఓన్ కన్స్ట్రక్షన్ బిల్డింగు, ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. సో మనకి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉందండి. లేఅవుట్ ల్యాండు, మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. మీకు ఏ బ్యాంక్ లోన్ కావాలన్నా లోన్ వస్తుంది. ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు కాబట్టి ఇంటి ముందు మీరు కార్ అయితే పెట్టుకోవచ్చు. న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. ఓనర్ గారు దగ్గరుండి ఖర్చు విషయంలో ఎక్కడా కూడా రాజీ పడకుండా దగ్గరుండి కట్టుకున్నారు. ఇప్పుడు అవసరం ఇచ్చి అమ్మేస్తున్నారు. ఆరు నెలలు అయింది అంతేనండి కట్టి. పద్దెనిమిది యాభై నాలుగు కొలతల్లో ఉంటుంది. నూట ఎనిమిది గజాలు ఉండే బిల్డింగు. కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా గోడంలాగా ఇచ్చారు కమర్షియల్గా. ఫస్ట్ ఫ్లోరు డబుల్ బెడ్రూమ్ ఇచ్చారండి. సో ఫస్ట్ ఫ్లోర్లో మనకి double bedroom, cupboards, ceiling, entrance iron grill gate, చుట్టూ కూడా ఐరన్ గ్రిల్లు, ఎలివేషన్కి glass finishing, steel railing pipe, so పైన పీవీసీ సీలింగు, ఈ విధంగా అంతా కూడా చేయించారండి. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించారు. హౌస్ అంతా కూడా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. రేటు తొంభై ఐదు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు పద్దెనిమిది యాభై నాలుగు కొలతల్లో ఉంటుంది. నూట ఎనిమిది గజాల బిల్డింగ్ అండి. ఈ ప్రాపర్టీ విజయవాడ భవానీపురం స్వాతి రోడ్డు శివాలయం సెంటర్కి చాలా దగ్గరగా ఉండే ప్రాపర్టీ అనమాట. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఈ ప్రాపర్టీకి దగ్గర మనకి స్థలాలు కూడా ఉన్నాయండి, లేఅవుట్ ల్యాండ్స్. సో ఇక్కడ మనకి గజం స్థలము యాభై ఆరు వేలు, యాభై ఎనిమిది వేలు, యాభై ఐదు వేలు, యాభై వేలు, నలభై ఐదు వేలు, నలభై వేలు, ముప్పై ఐదు వేలు ఈ విధంగా మనకి రేట్లో వేరియేషన్ తోటి స్థలాలు అయితే ఉన్నాయి. సుమారుగా నూట ఎనిమిది గజాల నుంచి నూట అరవై గజాలు, రెండు వందల పదహారు గజాలు, రెండు వందల ముప్పై గజాలు, నాలుగు వందల గజాలు, నాలుగు వందల యాభై గజాలు ఈ విధంగా స్థలాలు ఉన్నాయి. సో మీకు స్థలాలు కావాలన్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఆ స్థలాలు కూడా మీరు చూడవచ్చండి. ల్యాండ్స్ కూడా మీకు లేఅవుట్ కాబట్టి లోన్ ఎలిజిబిలిటీ ఉంటుంది. లోన్ కావాలంటే మేము చేస్తామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి.
ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా, cupboards work, ceiling work, wood work, material contract, labour contract, ఈ విధంగా ఏ వర్క్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా కూడా మేము చేస్తాము. సో ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.